సమాజంలో జనాలు ఎలా ఉన్నారంటే, చిన్న స్టోరీ చెప్తా వినండి. ఒక తండ్రి కొడుకులు వ్యాపారం చేయడం కోసం ఒక గాడిదని తీసుకొని పోతున్నారంట. పోతుంటే, ఎందుకు ఆ గాడిదని ఊరు నడిపిస్తున్నారు, ఎవరన్నా ఒకరు కూర్చోవచ్చు కదా దాని మీద, అది బరువులు మోసేదే కదా అన్నారంట. సరే అనేసి తండ్రి కూర్చున్నాడంట. కొంచెం దూరం పోయిన తర్వాత, పిల్లాడిని నడిపిస్తున్నావు, నీకు బుద్ధి లేదా, పిల్లాడిని కూర్చోబెట్టొచ్చు కదా అని వాడు అన్నాడంట. అంటే తండ్రి దిగి పిల్లాడిని కూర్చోబెట్టిండంట. ఇంకొంచెం దూరం పోయిన తర్వాత, ఎంత బాగా ముసలోడిని నడిపిస్తున్నావు, నువ్వు కూర్చున్నావు, నీకేమైనా బుద్ధి లేదా, పెద్ద మనిషిని కూర్చోబెట్టొచ్చు కదా అన్నారంట. సరే అనేసి ఇద్దరే ఇద్దరు కూర్చున్నారంట గాడిద మీద. కొంచెం దూరం పోయిన తర్వాత, ఆ నోరులేని జీవిని బాధ పెడుతున్నారు, ఇద్దరు ఏకంగా కూర్చుంటారా గాడిద మీద, అది మొయ్యగలుగుతుందా మిమ్మల్ని అని ఒకడు అన్నాడంట. అంటే ఇద్దరు దిగి ఆ గాడిదనే ఎత్తుకుర్రంట. ఇంకొంచెం దూరం పోయిన తర్వాత, మీకు బుద్ధి లేదా, ఎంత బాగా గాడిదని ఎత్తుకుర్రు, అది బరువులు మోసేదే కదా, ఎవరో ఒకరు కూర్చోవచ్చు కదా దాని మీద అని మళ్ళీ ఇంకోడు అన్నాడంట. అని అంటే ఆ గాడిదని అక్కడనే వదిలేసి తల్లి తండ్రి కొడుకులు వెనక తిరిగి వెళ్ళిపోయారంట. వ్యాపారం కూడా చేయలేదంట. అయితే మనము ఏదన్నా పని చేయాలని చేయాలని ముందుకు వెళ్తుంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకున్నాం అనుకోండి, మనం ఏ పని చేయలేము, ముందుకు నడవలేము. అందుకని జనాల మాటలు ఎప్పుడూ పట్టించుకోవద్దు.